Hi hello welcome to Kavya's diary Telugu audio stories. Aashiqui episode 32, writer Kavya. Chinni కోసం ఆస్తి దుష్టుల చేతికి వెళ్లకుండా ఒక బిడ్డకి బయోలాజికల్ పేరెంట్స్గా ఉండాలని దృఢంగా నిశ్చయించుకొని ఒప్పంద వివాహం చేసుకునే సంతోష్ హాసినీల ఒప్పంద వివాహ బంధం మధురమైన వివాహ బంధంగా మారుతుందా? ఆస్తి కోసం యామిని పోగొట్టుకున్న ప్రేమను తిరిగి పొందాలని చూస్తున్న చరణ్కి సంతోష్ హాసినీలు ఎలా బుద్ధి చెప్తారు? హాసిని సంతోష్తో, చరణ్ ఇంత వైల్డ్గా బిహేవ్ చేస్తాడు అని ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. ఇన్ఫ్యాక్ట్ ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను. నిజానికి చరణ్ చాలా మంచివాడు. నా వల్లే తనిలా అయిపోయాడేమో. చరణ్ మీద పల్లవి చాలా ఆశలు పెంచుకుంది. కానీ చరణ్ ప్రవర్తన మారేదెలా సార్ అని అంటూ ఐడియా అని అంది. ఏంటి అని అడిగాడు సంతోష్. మీరు చెప్పిన షార్ట్ ఫిలింలో చరణ్ మరదలుగా పల్లవిని ఫిక్స్ చేయండి సార్, ప్లీజ్ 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 అని అడిగింది హాసిని. సంతోష్ హాసినితో it's okay, పల్లవితో నువ్వు మాట్లాడు అని చెప్పాడు. Thank you, thank you very very much sir అని చెప్పింది హాసిని. సరే కిందకి వెళ్దామా, రేపు పొద్దున్నే లేవాలి కదా, పైగా రేపు షూట్ కూడా ఉంది అని అన్నాడు సంతోష్. రేపు షూట్ ఏంటి సార్, రేపు పెళ్ళి అయ్యే వరకు ఆంటీ వద్దని చెప్పారుగా అని అంది హాసిని. తప్పదు హాసిని, ఈ షూట్ త్వరగా పూర్తి అయితే మిగిలిన ప్రాజెక్ట్ వర్క్స్ చూడాలి కదా అని అన్నాడు సంతోష్. ఏంటో జీవితం, ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పుతుందా? సర్లే చేద్దాంలే షూటింగ్ అంది మొహం చిరాగ్గా పెట్టుకొని. సంతోష్ నవ్వుకుని పదా వెళ్దాం అని అన్నాడు. అని అంది హాసిని. సంతోష్ హాసినీలు మెట్లు దగ్గరికి వచ్చేలోపు వీళ్ళని ఫాలో అవుతూ మెట్లెక్కి వీళ్ళ మాటలు విన్న స్వప్న వీళ్ళు కిందకి వస్తున్నారని అర్థమయ్యి త్వరగా కిందకి దిగి తన రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద కూర్చుని ఆలోచనలో పడింది. అన్నయ్య అన్నట్లు నిజంగానే హాసిని వదిన చాలా మంచిది. నేనే అనవసరంగా తనని అపార్థం చేసుకున్నా. తను నిజంగానే చరణ్ని మర్చిపోవాలని ఫిక్స్ అయింది. కానీ నేను మూర్ఖంగా ఆలోచించి ఎంత దిగజారిపోయాను. ఒకవేళ చరణ్ వదిన మెడలో తాళి కట్టేసిండుంటే అతని భార్య పల్లవి పరిస్థితి, నా వల్ల ముగ్గురి జీవితాలు ప్రశ్నార్థకంగా మిగిలిపోయేవి అని పశ్చాత్తాపంతో ఏడుస్తూ పడుకుంది. తెల్లారగానే కీర్తి సుప్రియ హాసిని డోర్ కొట్టి, కాదు కాదు హాసిని గది తలుపుని అలుపు లేకుండా బాది బాది హాసిని హరిణీలతో పాటు చిన్నీకి కూడా మెలకువ తెప్పించారు. హాసిని బద్ధకంగా లేచి తలుపు తీసి ఆవలిస్తూ, ఎందుకు కీర్తి అంత గట్టిగా తలుపు కొట్టావు అని అడిగింది హాసిని. త్వరగా రా అమ్మ, చమురు పెట్టి నలుగు పెట్టాక నిన్ను పెళ్లికూతురు చెయ్యాలి కదా అని అంటూ వచ్చారు పద్మగారు హాసినితో. పిన్నిగారు మీరు కూడా లేచారా, టైం ఎంత అయింది అని అడిగింది హాసిని. పద్మగారు టైం చెప్పేలోపు స్వప్న మెట్లు దిగుతూ, వదిన రాత్రి అన్నయ్యతో మాట్లాడుతూనే కాలం గడిపేసింది కదా, లేటుగా పడుకుని టైం ఎంత అయింది అని అడుగుతోంది చూడండి అని అంది అల్లరిగా.
స్వప్న నవ్వుతూ హాసినిని ఆట పట్టిస్తూ మాట్లాడడం హాసినికి ఆశ్చర్యాన్ని కలిగించాయి. స్వప్న మాటల్లో స్వచ్ఛత హాసినికి అర్థమైంది. కానీ పైన సార్తో మాట్లాడడం వినేసిందా? మాది ఒప్పంద వివాహం అని అర్థమైపోయిందా? అందరికీ చెప్పేదుగా అని కలవరపడుతూనే పద్మగారితో చమురు పెట్టించుకుంది. ప్రభగారు సంతోష్కి చమురు పెట్టడానికి వెళ్ళారు. హాసిని చిన్నికి స్నానం చేయించి హాసినికి తోడు పెళ్లి కూతురుగా చిన్నీని రెడీ చేశాక చిన్నీని పద్మగారి దగ్గరికి తీసుకెళ్లి హాసిని స్నానం చేసి వచ్చి రెడీ అవుతుంది. కీర్తి, సుప్రియ కూడా ఫ్రెష్ అవ్వడానికి స్వప్న రూమ్కి వెళ్ళారు. స్వప్న హాసిని దగ్గరికి వచ్చి హాసినిని హత్తుకొని, I'm really sorry వదిన, నీ గురించి చాలా తప్పుగా ఆలోచించాను నేను. నువ్వు చరణ్ని ప్రేమించావని తెలియగానే ఆ యామినిలా నువ్వు అన్నయ్యని వాడుకుని వదిలేస్తావని భయపడ్డాను వదిన, అందుకే నీతో అలా బిహేవ్ చేశాను, సారీ అని చెప్పింది స్వప్న. హాసిని స్వప్నను దూరం జరిపి, నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు, అది చాలు స్వప్న నాకు అని అంది హాసిని. నైట్ మీరు టెర్రస్ మీద మాట్లాడుకోవడం విన్నాను వదిన, నువ్వు అన్నయ్య మీ ఒప్పందాన్ని మర్చిపోయి వివాహ బంధాన్ని స్వాగతించాలి అని ఆశిస్తున్నా వదిన అని స్వప్న అంటూ ఉండగా ఫ్రెష్ అయ్యి వాష్రూమ్లో నుండి వస్తున్న హరిణి, ఈ మోడు మళ్ళీ చిగురించాలంటే కాస్త కష్టమే స్వప్న అని అంది హరిణి. హరిణి మాటలు విని హాసిని స్వప్న ఇద్దరూ షాక్ అయిపోయారు. నీకు కూడా వీళ్ళది ఒప్పంద వివాహం అని తెలుసా అని అడిగింది స్వప్న హరిణిని. ఎగ్జాక్ట్గా తెలియదు, కానీ ఖచ్చితంగా అనుమానం ఉండేది దీని మీద నాకు. ఇది మా అమ్మకి ఆపరేషన్ చేయించారని సార్ని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటుంది అనుకున్నా అని చెప్పింది హరిణి. హరిణి అంది కదా మోడు చిగురించడానికి సమయం పడుతుందని, కానీ ఈ మోడు ఎప్పుడో చిగురించింది అని అంది హాసిని. హాసిని మాటలకి హరిణి స్వప్న ఇద్దరూ అర్థం కానట్టు చూశారు హాసిని వైపు. అవును స్వప్న, చరణ్ నన్ను వద్దు అని వేరే పెళ్లి చేసుకున్న రోజున ఎంత నరకం అనుభవించానో నాకు మాత్రమే తెలుసు. చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఆ డిప్రెషన్ నుండి బయటికి వచ్చి నన్ను నేను స్ట్రాంగ్గా ఉండాలి అని నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ ఉండాలి అని డైలీ గుడికి వెళ్ళడం అలవాటు చేసుకున్నా. ఆ దేవుడే నాకు చిన్నిని పరిచయం చేసి నా డిప్రెషన్కి ఒక మెడిసిన్ని ఇచ్చాడు. ఈ లైఫ్కి ఇంతకన్నా నాకేం కావాలి చెప్పు, ఏమీ అవసరం లేదు అని చెప్పింది హాసిని. స్వప్న అది కా అని అంటూ ఉండగా హరిణి స్వప్న చేతిని నొక్కి ఇప్పుడేం మాట్లాడుకో అని సైగ చేసి హాసినిని రెడీ చేస్తూ హాసినితో పాటు రెడీ అయ్యింది. కీర్తి వచ్చి, వదిన నేను ఎలా ఉన్నాను అని తన వేసుకున్న పలాజోని చూపిస్తూ అడిగింది. అదేంటి కీర్తి డ్రెస్ వేసుకున్నావు, నేను ఇంకా నువ్వు ఏ చీరో కట్టుకుంటావని ఎక్స్పెక్ట్ చేశాను అని అంది హరిణి. చీర? ఇది హాఫ్ శారీయే కట్టదెప్పుడు, చుడీదార్, పలాజో, జీన్స్, టాప్స్ అంతే ఇది వేసుకునే డ్రెస్సెస్. కనీసం ఫంక్షన్ అప్పుడు కూడా దీన్ని ఆడపిల్లలా చూసే అదృష్టం రాలేదు ఇప్పటి వరకు అని అంది సుప్రియ. ఏ ఫంక్షన్ అయితే ఏంటి, నాకు ఇలానే బాగుంది అని అంది కీర్తి. ఏ వదినా బాలేదా అని అడిగింది హాసినిని.
చక్కగా ఉన్నావు కీర్తి, డ్రెస్ ఎప్పుడూ మనకి కంఫర్ట్గా ఉన్నదే వేసుకోవాలి, నువ్వు అదే చేస్తున్నావు అని అంది హాసిని. సరే సరే, నేను త్వరగా రెడీ అయ్యి వచ్చేస్తాను అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది స్వప్న. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా సంతోష్ని ప్రభగారు రెడీ చేస్తూ, పిన్ని అత్తయ్యతో మాట్లాడచ్చు కదా నాన్న, ఇంకా ఎన్నాళ్ళు పంతాలు పట్టింపులు అని అన్నారు. సంతోష్ ప్రభగారితో ఆ విషయం గురించి ఏమీ మాట్లాడకుండా, అమ్మా ఇవాళ హాసిని నేను షూట్ చేయాలి, ఈ ఒక్కరోజే, మళ్ళీ ఇంకో 2-3 రోజుల వరకు గ్యాప్, తరువాత ఇంకొక షూట్ ఉంటుంది, ఇవాళ ఖచ్చితంగా చెయ్యాలి అని అన్నాడు. ప్రభగారు మౌనంగా సరే అన్నట్టుగా తల ఊపారు. కీర్తి హరిణితో మీ రిలేటివ్స్ని పిలవాలి అనుకున్నాం కదా మనం, నిన్న కుదరలేదు, ఇవాళ ఖచ్చితంగా వెళ్దాం సరేనా అని అంది. హా బాగా గుర్తు చేశావు అని అంది హరిణి. ఇంకెవరున్నారు, అందరికీ చెప్పేశాం కదా అంది హాసిని. మీ కిషోర్ అన్నయ్యకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తలేదు, ఫోన్ కలవలేదు, కలిసినప్పుడు ఫోన్ ఎత్తలేదు, అందుకే డైరెక్ట్గా వెళ్ళి చెప్పేసి వస్తాను అంది హరిణి. సంతోష్ కూడా రెడీ అయ్యి కిందకి వచ్చాక హాసిని హాసిని ఇలా రా అమ్మా అని పిలిచారు పద్మగారు. హాసిని హాల్లోకి వచ్చాక గోల్డ్ కలర్ అంచుతో వైట్ కలర్ పట్టు చీరలో కుందనపు బొమ్మలా రెడీ అయ్యి హాల్లోకి వచ్చిన హాసినిని చూడగానే చూపు తిప్పుకోలేకపోయాడు సంతోష్. పద్మగారు హాసినిని తీసుకొచ్చి సంతోష్ పక్కన నుంచోబెట్టి ఇద్దరు పూజగది దగ్గరికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని రండి ముందు అన్నారు. సంతోష్ మాత్రం హాసినిని రెప్పార్పకుండా చూస్తూనే తనని దేవుడి గదికి చేయి పట్టుకుని తీసుకెళ్తున్నాడు. సార్ అలా చూడకండి అని హాసిని సంతోష్కి మాత్రమే వినిపించేలా అంది. ఏ ఎందుకు సిగ్గుపడుతున్నావా నేను చూస్తుంటే అని అన్నాడు సంతోష్. మనం ఏమైనా నిజమైన వైఫ్ అండ్ హస్బెండా? మీరు చూడగానే నేను సిగ్గుపడిపోవడానికి గుడ్లు పీకేస్తా చూపు తిప్పకపోతే అని అంది హాసిని. నువ్వు పీకినా పీకుతావు అన్నాడు సంతోష్. ఇంతలో దేవుడి గది వస్తే దండం పెట్టుకున్నారు ఇద్దరు. దండం పెట్టుకోవడం అయిపోయాక సంతోష్ హాసినితో షూట్కి వెళ్దామా అని అన్నాడు. ఇంట్లో వాళ్ళు ఆశీర్వాదం తీసుకోవాలి కదా సార్ అని అంది హాసిని. సంతోష్ సీరియస్గా చూసేసరికి ప్లీజ్ సార్ ప్లీజ్ అలా చూడకండి ప్లీజ్, ఈ ఒక్కసారికి ప్లీజ్ ప్లీజ్ ఇంకేం అడగను అని ప్లీజ్ అని అంది గోముగా. సంతోష్ ఇంకేం మాట్లాడలేదు. హాసిని పెదాలపై చిన్న చిరునవ్వు చేరింది. దేవుడి గది నుండి బయటికి వస్తూ హాసిని ప్రభగారిని పిలిచి, ఆంటీ ఒకసారి అంకుల్ దగ్గరికి వెళ్దాం రండి అని అంటూ చిన్నీని తీసుకుని వెళ్ళింది. నలుగురు రావుగారి గదిలోకి వెళ్ళాక హాసిని ప్రభగారిని, ఆంటీ అంకుల్ పక్కన నిలబడండి అని అక్షింతలు ఇచ్చి మా ముగ్గురిని ఆశీర్వదించండి ఆంటీ అనంది. ప్రభగారు హాసిని తల నిమురుతూ, నా బంగారు తల్లి ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని అంటూ ముగ్గురికి అక్షింతలు వేశారు. రావుగారు గదిలో దగ్గర నుండి వచ్చాక సంతోష్, హాసిని, చిన్ని ముగ్గురు సంతోష్ వాళ్ళ పిన్ని, బాబాయ్, మేనత్త, మావయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. సంతోష్ బాబాయ్ మేనత్త కళ్ళతోనే హాసినికి కృతజ్ఞతలు తెలుపుతుండగా, ఇక వెళ్దామా హాసిని అని అన్నాడు సంతోష్. ఎక్కడికి వెళ్తున్నాం?
అమ్మా అని అడిగింది చిన్ని. హాసిని చెప్పేలోపు కీర్తి చిన్నితో, మనం ఆచి వెళ్తున్నాం, నువ్వు నేను హరిణి అత్త ముగ్గురం వెళ్తున్నామన్నమాట అని అంది. మీరెక్కడికి వెళ్తున్నారు అని అడిగింది హాసిని. పొద్దున్న చెప్పానుగా హాసిని, మీ కిషోర్ అనే దగ్గరికి అని అంది హరిణి. సరే అయితే అని హాసిని సంతోష్ వాళ్ళతో పాటుగా కీర్తి హరిణి కూడా వెళ్ళారు. కీర్తి హరిణి వాళ్ళని కిషోర్ వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి సంతోష్ వాళ్ళు షూటింగ్కి వెళ్ళారు. హరిణి వాళ్ళు డోర్ కొట్టగా కిషోర్ వాళ్ళ అమ్మ వచ్చి తలుపు తీసి హరిణిని చూసి మొహం చిరాగ్గా పెట్టుకొని ఏం పని మీద వచ్చావు అని అడిగింది. ఈవిడేంటి కనీసం లోపలికి కూడా రమ్మనట్లేదు, ఇంతకీ నా గ్రీక్ వీరుడు ఎక్కడా అని ఆలోచిస్తోంది కీర్తి. హాసినికి పెళ్లి కుదిరింది, శుభలేఖ ఇచ్చి వెళ్దామని వచ్చాం అని హరిణి చెబుతుండగా కిషోర్ వాళ్ళ నాన్న హరిణిని కీర్తిని చూసి గుడ్ మార్నింగ్ మేడం అని కీర్తికి చెప్పి, అమ్మ హరిణి నువ్వెప్పుడొచ్చావు అని అన్నారు. కీర్తిని మేడం అంటున్నారేంటా అని ఆలోచిస్తుంది హరిణి. తమరి ముద్దుల తమ్ముడు కూతురికి పెళ్లి కుదిరిందంట అని చెప్పింది కిషోర్ తల్లి. అవునా, లోపలికి రండి అని అంటూ, నీకు కీర్తి మేడం ఎలా తెలుసు అని అడిగారు కిషోర్ తండ్రి. మా హాసిని వదినే కదా మా అన్నయ్యని చేసుకుంటున్నది మరి అని అంది కీర్తి. ఏంటి మేడం, మా హాసిని సంతోష్ సార్ని చేసుకుంటుందా అని అన్నారు ఆయన. ఈ అమ్మాయి ఎవరు అని అడిగింది కిషోర్ తల్లి. మన అబ్బాయి నేను పనిచేసే కంపెనీ ఓనర్ ఈ మేడం ఏ అని అన్నారు ఆయన. అవునా అమ్మా, అయ్యో తెలియక ఇప్పటి వరకు నిలబెట్టి మాట్లాడేశాను, రండి రండి కూర్చోండి అని అంది కిషోర్ తల్లి. వామ్మో మహానటి పెర్ఫార్మెన్సో, ఈవిడకు డబ్బు పిచ్చి ఉందా అని అనుకుంది కీర్తి. అప్పుడే కిషోర్ బెడ్రూమ్లో నుండి హాల్లోకి వస్తూ కీర్తి హరిణీలను చూసి షాక్లో ఉండగానే కీర్తి కన్ను కొట్టింది కిషోర్కి. కిషోర్ కొంచెం తడబడి ఎవరైనా చూసారేమో అని చూసి కీర్తి వైపు సీరియస్గా చూశాడు. కిషోర్ కీర్తిని సీరియస్గా చూస్తుండగానే కిషోర్ వాళ్ళ నాన్నగారు మన హాసినికి పెళ్లి కుదిరిందట అని అన్నారు. ఆ మాటతో ఏంటి హాసినికి పెళ్ళా అని అన్నాడు కిషోర్. అవును మిస్టర్ కిషోర్, మా అన్నయ్యే మీ చెల్లిని చేసుకుంటున్నది అని నవ్వుతూ చెప్పింది Keerthi. Aunty, uncle, mister Kishore మీ ముగ్గురు తప్పకుండా పెళ్ళికి రావాలి అని చెప్పింది కీర్తి. సరే మేడం, తప్పకుండా వస్తాం, నా కూతురి పెళ్ళి కదా అని అన్నారు కిషోర్ నాన్న. ఇక మేము వస్తామండి అని అన్నారు కీర్తి హరిణి. డ్రింక్ ఏదైనా తీసుకుని వెళ్ళండమ్మా అని అంది కిషోర్ తల్లి. ఈసారి వచ్చినప్పుడు ఏకంగా భోజనమే చేస్తాలే ఆంటీ అని అంది కీర్తి. సరే తల్లి అని అంది కిషోర్ తల్లి. హరిణి కీర్తి చిన్నిని తీసుకుని క్యాబ్లో ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళారు. ఇటు సంతోష్ హాసిని పెళ్లి గెటప్స్లోనే షూట్ కోసం ఆఫీస్లోకి వెళ్ళారు. షూట్ యూనిట్ వీళ్ళని చూడగానే యశ్వంత్ సంతోష్తో, మీరు సూపర్ సార్, ఇవాళ ఎంగేజ్మెంట్ సీన్ అని డైరెక్ట్ కాస్ట్యూమ్స్తో వచ్చేసారు, what a dedication అని అన్నాడు. డెడికేషన్ కాదు, పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చేశారు మమ్మల్ని, కానీ నువ్వేంటి యష్ ఇక్కడ అని అడిగింది హాసిని యశ్వంత్తో. మీ షార్ట్ ఫిలింకి కూడా నేనే కెమెరామ్యాన్ని ఇక నుండి అని అన్నాడు యశ్వంత్. అవునా అని అంది హాసిని ఆనందంతో.
అవును హాసిని, మొన్న షూట్లో నువ్వు ఇబ్బంది పడ్డావంట కదా, షూటింగ్ యూనిట్లో ఒక్కరైనా నీకు తెలిసిన వాళ్ళు ఉంటే నువ్వు కొంచెం ఫ్రీగా ఉంటావని అనిపించిందంట సార్కి. అదే టైంకి నేను గుర్తొచ్చి మీ పెళ్ళి షార్ట్ ఫిలిమ్స్ అన్నీ నాకే ఇచ్చారు అని అన్నాడు యశ్వంత్. హాసిని సంతోష్ వైపు తిరిగి thank you sir అని చెప్తూ చరణ్ రావడం చూసి thank you my dear అని అంటూ సంతోష్ బుగ్గలు పట్టుకుని చెప్పింది. సంతోష్ నోట మాట రాక బిగుసుకుపోయాడు హాసిని చేసిన పనికి. షూటింగ్ యూనిట్తో పాటు ఉన్న స్టాఫ్ కూడా హాసిని సంతోష్తో అంత ఫ్రీగా ఉండడం చూసి గుసగుసలు మొదలుపెట్టారు. సార్తో మాట్లాడాలి అంటేనే భయం వేస్తుంది మనకి, అలాంటిది తిను ఏకంగా సార్ బుగ్గలు పట్టుకుంది అని గొనుక్కుంటూ ఉండగా అప్పుడే యామిని కూడా రావడంతో సంతోష్ దృష్టి యామిని మీద పడి వెంటనే సంతోష్ చేతులు హాసిని నడుం మీదకి వెళ్ళి it's okay dear, పదా ముందు షూట్కి టైం అవుతుంది కదా అని హాసినిని దగ్గరికి లాక్కుని షూట్ జరిగే ప్లేస్కి యామిని పక్క నుండి వెళ్ళారు. ఈలోపు సంతోష్కి కాల్ వస్తే మాట్లాడడానికి హాసినిని వదిలి పక్కకి వెళ్ళాడు. హాసిని కాసేపు సంతోష్ కోసం చూసి ఈ కాల్ ఇప్పుడప్పుడే అయ్యేలా లేదు అని ఒక్కతే షూటింగ్ ప్లేస్కి వెళ్ళేసరికి అక్కడ చరణ్ చెక్కు చెదరని నవ్వుతో హాసిని కోసం ఎదురు చూస్తూ హాసిని దగ్గరికి వచ్చి, నిన్న జరిగిన దానికి సారీ హాసిని, బట్ నా మీద కోపంతో ఈ పెళ్లి చేసుకుని నిన్ను నువ్వు మోసం చేసుకోకు, నీ జీవితాన్ని నీ చేతులతో నాశనం చేసుకోకు హాసిని అని అన్నాడు చరణ్. హాసిని చరణ్కి ఏమీ సమాధానం ఇవ్వకుండా సంతోష్ క్యాబిన్ వైపు అడుగులు వేసింది. కాల్ మాట్లాడి వస్తున్న సంతోష్కి హాసిని తన క్యాబిన్ వైపు వెళ్ళడం చూసి హాసిని వెంట వెళ్ళాడు. హాసిని ఫేస్ డల్గా ఉండేసరికి సంతోష్ హాసిని చెయ్యి పట్టుకుని తన క్యాబిన్కి తీసుకెళ్ళి, నువ్వు డల్గా ఉండకు హాసిని, అదే చరణ్కి బలం అవుతుంది అని అన్నాడు సంతోష్. సార్, నేను ఆ చరణ్కి మనమిద్దరం క్లోజ్ అని ఈ పెళ్ళి ఇష్టం చేసుకుంటున్నా అని చరణ్కి ప్రూవ్ చేయాలి. ఒకవేళ మీతో కాస్త శృతి మించి ప్రవర్తించాల్సి వస్తే మీరేమీ అనుకోకండి సార్ ప్లీజ్ అని అంది హాసిని. నేనెందుకు అనుకుంటాను, అస్సలు అనుకోనరా, టైం అవుతుంది వెళ్దాం అని అన్నాడు సంతోష్. ఇద్దరూ షూట్ ప్లేస్కి వెళ్ళారు. యశ్వంత్ కెమెరాతో షూట్ చేయడం స్టార్ట్ చేశాడు. సంతోష్ హాసినికి, హాసిని సంతోష్కి ఒకరి కళ్ళలో ఒకరు ఇంకొకరు చూసుకుంటూ ఉండగా రింగ్ తొడిగారు. వావ్, సూపర్ వచ్చింది హాసిని సీన్ అన్నాడు యశ్వంత్ కెమెరా నుండి ఫేస్ పక్కకి జరిపి. హాసిని నవ్వింది. ఇప్పుడు మీ ఇద్దరి లిప్ లాక్ సీన్ ఉంది అన్నాడు యశ్వంత్. అదేంటి స్క్రిప్ట్లో లేదు కదా సార్, ఎంగేజ్మెంట్ అయ్యాక తర్వాత రోజు కారులో కదా అని అంది హాసిని సంతోష్కి మాత్రమే వినిపించేలా. మీ ఫ్రెండ్ యశ్వంత్ స్క్రిప్ట్లో చిన్న చిన్న చేంజెస్ చేశాడులే అన్నాడు సంతోష్. తనెందుకు చేశాడు అని అంది హాసిని. అరే తనే డైరెక్ట్ చేసేది, నేను పెళ్లి పనుల్లో బిజీ కదా, అన్నీ చూసుకోవడం కష్టమవుతుందని తనకు అప్పచెప్పా అని అన్నాడు సంతోష్ హాసినికి మాత్రమే వినపడేలా. హాసిని, మీ గుసగుసలు అయిపోతే సార్ స్టార్ట్ చేద్దామా అని అన్నాడు యశ్వంత్. ఓకే యశ్వంత్ అని సంతోష్ హాస్నీలు ఒక బెంచ్ మీద కూర్చున్నారు. యశ్వంత్ హాస్నీతో, చిన్న చేంజెస్ చేశాను హాస్ని. మీ ఎంగేజ్మెంట్ రోజున మీరిద్దరూ ఏకాంతంగా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు పెళ్లి కూతురు మాట్లాడుతూ ఉండగా పెళ్లి కొడుకు సడన్గా ముద్దు పెడతాడు అని చెప్పాడు యశ్వంత్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి. కామెంట్స్ చేస్తూ ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.